నమస్కారం. నేను ఈ వీడియో చెయ్యటానికి ఇన్స్పిరేషన్ ఈరోజు జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ అండి. ఈరోజు ఉదయం మూసారాంబాగ్ శాలివాహన్ నగర్ కాలనీలో నుంచి వస్తూ ఉంటే ఎండగా ఉంది, కొబ్బరి బొండం తాగుదాము అని చెప్పి నేను నా మిస్సెస్ కొబ్బరి బొండం బండి దగ్గర ఆగాం. నాకు ఒక హ్యాబిట్ ఉంది, ఈ పూలు అమ్మే బండి వాళ్ళతోటి, అరటిపళ్ళ బండి వాళ్ళతోటి, ఇట్లా కొబ్బరి బండ వాళ్ళతోటి ఆగినప్పుడు సరదాగా వాళ్ళతో కబుర్లు పెట్టుకుంటూ ఉంటా. ఆ మాటల్లో అతను మా విలేజ్ వాడు అని చెప్పి తెలిసిందనమాట. కాసేపు అతనితో మాట్లాడటంతో ఇప్పుడు ప్రస్తుతం విలేజ్ ఎట్లా ఉంది ఏంటి ఇవన్నీ తెలిసి, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నా చిన్నతనం జ్ఞాపకాలు, చిన్నప్పుడు మేము ఆడుకున్న ఆ పిల్ల కాలువ, మా స్కూలు, ఆ వాతావరణము, మేము ఆడుకున్న ఆటలు, తాటి తోపు, ఆ తోపుల్లోకి వెళ్ళి ఆడుకున్న ఆటలు, తిన్న తాటి ముంజలు, ఇట్లాంటివన్నీ కూడా గుర్తుకొచ్చి మనసంతా ఒకలాగా అయిపోయిందన్నమాట. నా తరం వాళ్ళు అంటే 1955, 56 నుంచి 65 ఆ సంవత్సరాలలో పుట్టిన వాళ్ళు మేము సాధారణంగా సాధారణమైన బళ్ళోనే చదువుకున్నామండి, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. అయినా కూడా కాస్త కూస్త మాకు ఆంగ్లం మీద, ఇంగ్లీష్ మీద పట్టు బాగానే ఉంది. అప్పట్లో ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఫ్యామిలీలో కూడా 5గురు 6గురు పిల్లలు ఉండేవాళ్ళు. అంత పెద్ద కుటుంబం కేవలం తండ్రి సంపాదన మీదే గడిచేది. పొద్దున చద్దన్నం, మధ్యాహ్నం మామూలు భోజనం, కట్టెల పొయ్యి, బొగ్గుల కుంపటి, ఈ వీటి మీద వంట చేసి ఇంతమంది పిల్లలని పెంచిన ఆనాటి తల్లుల రుణం మనం ఏమిచ్చి తీర్చుకోగలమండి? ఆ రోజుల్లో సినిమా హాల్లో నేల టికెట్ 30 పైసలండి, బెంచీ టికెట్ 50 పైసలు, బాల్కనీ అంటే 1 రూపాయి. రేడియోలో క్రికెట్ కామెంటరీ వినటం అప్పట్లో ఒక గొప్ప అనుభూతి. దానికి మించింది రేడియోలో సంక్షిప్త శబ్ద చిత్రం వినటం అనేది ఇంకా గొప్ప అనుభూతి అన్నమాట. పోస్ట్ కార్డు మీద లెటర్ రాయటం ఒక మధురానుభూతి. ఎన్నని చెప్పాలండి ఆనాటి పాత మధుర జ్ఞాపకాలు. అవన్నీ గుర్తు చేసుకుంటూ ఒక చిన్న కవితలాగా రాస్తాను, అది మీకు వినిపిస్తాను. ఇప్పటి కాలం పిల్లలకి మా తరంకి ఉన్న తేడా చూడండి. ఇప్పటి కాలం పిల్లలకి అమ్మ చేతి మురుకులు లేవు. ఇప్పటి కాలం పిల్లలకి అమ్మ చేతి మురుకులు లేవు. అలసట లేని పరుగులు లేవు. రచ్చబండలు రద్దయిపోయే, ఎత్తరుగులు కనుమరుగాయే. ఎద్దు రంకెలు ఏడకిపోయే, వెదురు తడికెలు లేకపోయే. ఎద్దు రంకెలు ఏడకిపోయే, వెదురు తడికెలు లేకపోయే. ఏ తడికకి భోగి పిడకలు కనపడకపోయే. ఏ తడికకి భోగి పిడకలు కనపడవాయే. తాతని చిల్లర అడిగే రోజులు పోయే. తాతని చిల్లర అడిగే రోజులు పోయే. జీడీలు కనపడవాయే. గవ్వలాటలు, కుప్పిగంతులు, కళ్ళ గంతలు కానే రావు. బచ్చాలాడే ఇచ్చా లేదు. బచ్చాలాట ఆడే అసలు పిల్లలే కనపట్టాల ఇప్పుడు. బచ్చాల ఆడే ఇచ్చా లేదు. కోతి కొమ్మచ్చి ఏమైపోయే. తొక్కుడు బిళ్ళకు రెక్కలు వచ్చే, గచ్చకాయలు మచ్చుకు లేవు. చింతపిక్కలు లెక్కకు లేవు. కిందకు జారే లాగులు లేవు. బట్టలకి పట్టణ మురికి అంటకపోయే, మనసుకు మురికి జత అయిపోయే. బట్టన మురికి అంటకపోయే, మనసుకి మురికి జత అయిపోయే. రేపటి సంగతి దేవుడి ఎరుక. రేపటి సంగతి దేవుడి కెరుక. బాలానందం లేని జీవితమాయే. రేపటి సంగతి దేవుడి కెరుక, బాలానందం లేని జీవితమాయే. అందుకే మనం అదృష్టవంతులం. అందుకే మన తరం అదృష్టవంతులం.